హుజూర్ నగర్ నియోజకవర్గ వ్యాప్తంగా ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో భాగంగా పోలింగ్ ఉదయం నుండే ప్రశాంతంగా నిర్వహించడం జరిగింది. భద్రులందరూ తమ ఓటు హక్కును పోలింగ్ కేంద్రాల వద్ద వినియోగించుకోవడం జరిగింది. ఓటింగ్ పరిశీలించేందుకు మాజీ మంత్రి, ప్రస్తుత సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి హుజూర్ నగర్లోని ప్రభుత్వ బాయ్స్ హైస్కూల్ వద్ద బీఆర్ఎస్ శ్రేణులతో ముచ్చటించడం జరిగింది. ఓటింగ్ సరళపై పట్టభద్రుల ఓటింగ్ ని ప్రతి ఒక్కరూ కూడా గమనించి ఓటు వేయించాలని కోరారు. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి వెంట హుజూర్ నగర్ నియోజకవర్గం ఎన్నికల సమన్వయకర్త ఒంటెద్దు నరసింహారెడ్డి కూడా ఉన్నారు.
ఫోన్ ఫోన్ ఉందా బాబు? ఇటు రండి అమ్మ. కొద్దిగా మీరు వెనక జరగండి ప్లీజ్. అక్కడి నుంచి స్టార్ట్ చేయండి. కొద్దిగా వెనక జరగండి. కింద కింద నుంచి స్టార్ట్.
వాటర్ స్లిప్ లేదు, చూపెట్టండి. స్లిప్ చూపించాను.
వద్దా సార్? బాబు. ఏ ఫోన్ the, A phone the, A phone the.
Phone కట్టరే, phone కట్టరే.
Phone the బే అంటే తీ. ఏ ఫోన్ the, A phone the, A phone the.